పోదాం పారులు పోదాం చెలో చెలో, అల్లరి చేద్దాం చెలో చెలో.
పొద్దువాలే
ముందుగానే ముంగిట వాలేము. చెరువుకి పోదాం చెలో చెలో, చేపలమౌదాం చెలో చెలో. చేపలమయ్యి ఈతలు కొడదాం చెలో చెలో. చెరువుకి పోదాం చెలో చెలో, పడవలు చేద్దాం చెలో చెలో. పడవలు చేసి పోటీ పడదాం చెలో చెలో. చెరువుకి పోదాం చెలో చెలో, కొంగలమౌదాం చెలో చెలో. కొంగలమయ్యి చేపలు పడదాం చెలో చెలో. పల్లెకు పోదాం చెలో చె- పారులు పోదాం చెలో చెలో. పొద్దువాలే ముందుగానే ముంగిట వాలేము.